వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది.
ఓకే ఓకే, మీకు ఏ హెల్ప్ వచ్చినా హెల్ప్ లైన్ కాల్ చేయాలమ్మా. ప్రతి ఒక్కరు మేము గవర్నమెంట్ అదే పనిగా మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పెట్టింది, ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి పెట్టారమ్మా.
కాదమ్మా, ఇది డౌన్ ఏరియా, కొంచెం నీళ్ళు ఎక్కువ ఉన్నాయి.
ఏం కావాలమ్మా, ఈరోజు ఈవినింగ్ లోపల సర్దుకుంటుందిలేమ్మా.
ఆ? ఏంటి ఏంది మీ పరిస్థితి ఏందని చెప్పండి అమ్మా సార్.
అసలు హ్యాండిక్యాప్ పరిస్థితి బాగా దారుణంగా ఉంది.
ఏది నీళ్లు లోపలికి వెళ్ళినాయి, బియ్యంలో కానీ అన్ని.
వారం రోజుల నుంచి అక్కడే ఉంటున్నా. వాళ్ళు సెటిల్ ఇచ్చారు, అక్కడ ఉంటున్నా. ఇక్కడైతే పిల్లతో ఇబ్బంది పడిపోతున్నా, ఎటు వెళ్ళలేని పరిస్థితి. హ్యాండిక్యాప్ ఆయన్ని వదిలేసి వెళ్ళలేను.
ఫుడ్ ఇవన్నీ వస్తున్నాయమ్మా?
ఫుడ్ వస్తుంది.
సరే అమ్మా, మీకేం కావాలన్నా కానీ మేము ప్రభుత్వం వాళ్ళ దృష్టికి తీసుకుపోతాము, మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకుపోతామమ్మా ఈరోజు.
అసలు ఏమీ లేదు, ఇంట్లో ఏం మిగలలేదు, అన్ని నష్టం, ఏమీ లేవు మాకు,
ఇప్పుడు తినడానికి సరుకులు ఏం లేవమ్మా?
ఏమి లేవు
ఆహా, ఏం
మధ్యాహ్నం వస్తాంలేమ్మా. కిట్లో చంద్రబాబు నాయుడు గారు రాత్రి చెప్పారు, ప్రతి కుటుంబానికి ముప్పు ప్రాంతాలకి కిట్లు అందజేయమని కిరాణా. మేము ఆఫ్టర్నూన్ వస్తాంలేమ్మా. మీకు ఇప్పుడు కూడా ఇక్కడ ఎవరు వెళ్ళలేదంటే అదే పనిగా ఈ పార్క్ రోడ్కి వచ్చారు, ఇక్కడ వెళ్ళలేదంటే వచ్చాము.
ఇదిగోండి తడిచిపోయింది.
ఇప్పుడు మున్సిపల్ సిబ్బంది కూడా పని చేస్తుంది, వాటర్ కూడా తగ్గుతాయిలేమ్మా, 1 అవర్లో తగ్గిపోతాయిలేమ్మా.
ఇంట్లో, ఏ వస్తువులు లేవు మా పరిస్థితి.
సరేమ్మా, ఇప్పుడు మేము మళ్ళీ ఉండే ఆఫ్టర్నూన్ మళ్ళీ రేపు తర్వాత
మా ఇది ప్రకృతి విపత్తు, ఎవరు ఏం చేసింది కాదు. మీకు మధ్యాహ్నం భోజనము అన్నీ వస్తాయి, సరుకులు కూడా ఇస్తారు. కొంచెం నీళ్లు తగ్గాల.
ఇంకో
అటువైపు బుడమేరు నీళ్ళే అన్నీ ఇక్కడ వస్తున్నాయి, అది తగ్గిపోతుంది. ఆల్రెడీ గన్లు కూడా నిన్న లోకేష్ గారు అందరూ వెళ్ళి పూర్తి చేశారు, తగ్గిపోతుందమ్మా.
పూర్తి చేశారు. ఇప్పుడు మీకు జరిగిన నష్టం కూడా మళ్ళీ ఎంక్వైరీకి వస్తామక్క. వచ్చి ప్రతి ఇంటికి ఏం నష్టపోయారు అనేది మేము ఉన్నది ఉన్నట్లు రాసుకొని ప్రభుత్వం నుండి సాయం అందేలా 100% చేరుతాం.
ఈ 42వ డివిజన్లో అనంతపూర్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి, ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అన్నీ రాసుకుంటారు, అన్నీ జరుగుతాయమ్మా. సరే అమ్మా.
మేము మళ్ళీ వస్తాం లేక రాసుకుంటాం. మీ ఇంట్లో ఏం నష్టపోయినా ఖచ్చితంగా అందజేస్తాం.
మళ్ళీ వస్తారంట రండి.
వస్తాను, పాలు వస్తున్నాయి. ఎస్.